అరే జాగ్రత్త చంద్రయ్.
వచ్చింది జోకర్ కాదురా, మెయిన్ విలను. కాపలా కాయండ్రంటే తీరిగ్గా కూర్చుని పేకాడుతున్నారా? ఇప్పుడు ఆ మధుగాడు వచ్చాడంటే మిమ్మల్ని పేకాడిచ్చి మమ్మల్ని డప్పాడిస్తాడు.
వాడి గురించి మీరేం భయపడకండి సార్, వాడు వచ్చాడంటే మా చేతిలో చచ్చాడే.
అది చచ్చాడే. అడు అసలే మాయలోడు తెలుసా?
ఆడిని గురించి భయపడతావేంటి బావా? ఆడిప్పుడు మనిషి కాదు జంతువు. ఇక్కడికి ఎలా వస్తాడు?
ఎలాగైనా రావచ్చు బావా, పిల్లిగా రావచ్చు, నక్కగా రావచ్చు, కుక్కగా కూడా రావచ్చు.
వీర్రాజు
ఆడొస్తే మాత్రం వేసి పారండి.
సరే సార్.
సరే సార్.
నమస్తే గురు. నువ్వేమో కుక్కలా మారిపోయావు. అవతల పేడి మొహంగా రమ్యని పెళ్లి చేసుకోబోతున్నాడు. తొందరగా వెళ్ళి రమ్యని కాపాడుకో.
రేయ్, మధుగడు కుక్కలో వచ్చినట్టున్నాడు.
ఆ కులుకులు చాలు గాని నీ మేకప్ అయ్యే లోపు ఆ మధుగాడు వచ్చి ప్యాకప్ చెప్పేయగలడు. తొందరగా తెగులుకొని బయలుదేరు.
ఎన్నాళ్ళకి సరైనోడు దొరికాడు బా.
ఒరేయ్, ఈ అవతారం ఏంటిరా?
నేను నార్త్ ఇండియన్ స్టైల్లో పెళ్లి చేసుకుంటాను నాన్న.
సరే పద.
పెళ్లికి వచ్చినాడు వీడి మొఖాన్ని ఏమైనా బొల్లేది ఉందనుకుంటారేమో. ఇప్పటిదాకా ఏడు మొహంతో కూర్చుంది, సడన్ గా నవ్వుతోందింట్రా.
మెయిన్ విలన్ అంటారు, ఏమాత్రం కూడా తెలియదు అనమాట. క్లైమాక్స్ లో హీరోయిన్ నవ్వుతుందంటే హీరో ఎంటర్ అయ్యాడు అనమాట.
హలో
హలో,
మోసం, దగ, కుట్ర.
సినిమా టైటిల్సా? బాగున్నాయి మావా. ఓ సారీ, క్లైమాక్స్ కదా.
ఎక్కడ తెచ్చారా?
ఇడుగోండి సార్ మీ దొంగలుడు వాడి తోక.
వారిని ఎవరు మిమ్మల్ని ఏమన్నారా? అసలు అక్కడ ఉన్నాడు. వెళ్ళిపోయింది, వెళ్ళండి.
పిల్లలు ఏమైనా చేశారో చంపేస్తా.
Jai Bajrang Bali, Jai Bajrang Bali.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః.
నువ్వేంటా పంతులు గారు ఆలస్యం చేస్తున్నావు? తాళి కట్టించో.
చిత్తం దాడి తీసుకోండి. మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతునా. ఆగండి ఆగండి, మళ్ళీ అపశకునపు శబ్దం.
కొంపతీసి మళ్ళీ వీడు ఇనప మనిషిగా మారలేదు కదా?
అదే అర్థం కావట్లేదు, వీడు మళ్ళీ ఎట్ట వచ్చాడు బా.
పిల్లకాయలు ఆగండి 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 ఆగండి.
అమ్మయ్యా, ఒరే మళ్ళీ వీళ్ళ నుంచి నన్ను కాపాడరా.
చెప్తాగా, మీరు చేసేది శుద్ధ తప్పు. ఇది డిప్పకాయ, ఇది లెంపకాయ, ఇది ఒట్టికాయ.
ఒరే మళ్ళీ ఒరే ఒరే నువ్వు మన పార్టీ కదరా.
ఇప్పుడు మీ పార్టీలో లేనుగా, మీ పార్టీ ఎప్పుడో ఫిరాయించేశాను, వేరే పార్టీలోకి వెళ్ళిపోయాను. Continue continue.
Uncle మర్చిపోయాడు, ఇప్పుడు ఎలా? అమ్మాయిలు మీరంతా వెనక్కి తిరగండి చెప్తా. సరే తిరగండి.
జల్లు జల్లు మన్నది లోలోన.
సరే చెప్పవే ముందరా.